హలో అండి, నా పేరు Swaroopa. Welcome back to Swaroopa small world.
Last Sunday మేము ఒక శివ టెంపుల్కి వెళ్ళాము బెంగళూరులో.
గుడికి వెళ్ళగానే ఫస్ట్ అయితే మనం ఒక శివలింగాన్ని చూడొచ్చు. ఈ శివలింగం ఎంట్రన్స్ అన్నమాట. ఈ శివలింగం లోపల నుండి మనమైతే గుడి లోపలికి ఎంటర్ అవ్వాలి. ఇక్కడేమో అభిషేకం కోసం కొబ్బరికాయలు, పూలు అవన్నీ కూడా సెట్ అమ్ముతున్నారు. ఈ లోపలికి వెళ్ళే దారంతా ఎలా ఉంటుందంటే ఒక ఇరుకుగా చిన్న చిన్న గుహల్లోంచి వెళ్తున్నట్లు ఆ ఫీల్ అయితే ఉంటుంది. ఆ లైటింగ్, ఆ వాల్స్ అదంతా కూడాను. మేము వెళ్ళడం సండే వెళ్ళాం కాబట్టి కొంచెం రష్ ఎక్కువగానే ఉంది. వెళ్ళే దారిలో మొత్తం కూడా యోగాకి వాటికి సంబంధించిన మంచి మంచి కోట్స్ అవి కట్టా ఉన్నాయన్నమాట. లోపలికి వెళ్ళిన తర్వాత టికెట్స్ అయితే తీసుకున్నాము. టికెట్స్ వచ్చేసి నార్మల్ దర్శనం అయితే 150 రూపీస్ ఒక్కొక్కరికి, అదే స్పెషల్ దర్శనం అయితే 250 రూపీస్ అంట. సో మేము 2 టికెట్స్ 250 రూపీస్వి తీసుకున్నాము, స్పెషల్ దర్శనం టికెట్స్ అన్నమాట. 150 రూపీస్ టికెట్స్ అయితే ఇలా స్ట్రైట్గా వెళ్ళి శివుడిని చూసి కాసేపు ఏమైనా అదే కాసేపు అక్కడ ఉండి ఫొటోస్ అవి తీసుకొని వచ్చేయడమే. అదే 250 రూపీస్ టికెట్స్ తీసుకుంటే కనుక మన చేత అభిషేకం అవన్నీ కూడా చేయిస్తారనమాట. స్పెషల్ దర్శనం టికెట్ పైన ఉంటుందన్నమాట. ఏమేం చేయిస్తారు, రుద్రాక్షలు, అలాగే పాలాభిషేకం, జలాభిషేకం అవన్నీ కూడా ఏమేం చేయిస్తారు అనేది ప్రతిదీ ఉంటుంది. అది చూసుకుంటూ మనం వెళ్ళిపోవడమే. ఫస్ట్ అయితే మాకు రుద్రాక్ష ఇచ్చారు. ఇవి 108 టైమ్స్ అన్నమాట. ఓం నమః శివాయ అనుకుంటూ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రుద్రాక్ష వేసుకుంటూ వెళ్ళాలి.
మేము 2 టికెట్స్ తీసుకున్నాం కాబట్టి 2 బౌల్స్తో ఇచ్చారనమాట రుద్రాక్షలు మాకు. సో మా హస్బెండ్ ఓం నమ శివాయ చెప్తుంటే పాప వేస్తాననిందనమాట. ఇంకోటి నేను వేస్తున్నాను.
ఆ తర్వాత ఇక్కడ మనకి ఒక 2 తాళ్ళు ఇస్తారనమాట. ఒక్కో టికెట్కి ఒక్కో తాడు. వీటిని మనకి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే అక్కడ కడితే
ఆ సమస్యలు తొలగిపోతాయని చెప్తున్నారనమాట. తర్వాత ఫస్ట్ అయితే వినాయకుడిని దర్శించుకొని అక్కడి నుంచి మనకి శివుడి దగ్గరికి వెళ్ళే వే ఉంటుందన్నమాట. మనం వెళ్ళే వేలో ఒక్కొక్క శివాలయాన్ని దర్శించుకుని వెళ్ళేలా సెట్ చేశారనమాట అంతా కూడాను. ఫస్ట్ హరిద్వారు, తర్వాత రిషికేశ్ అంట. రిషికేశ్లో ఈ బ్రిడ్జ్ ఉంటుందంట, సేమ్ ఇక్కడ కూడా అలానే పెట్టారనమాట. తర్వాత వచ్చేసి బద్రీనాథ్ అనమాట. బద్రీనాథ్లో శివుడు ఎలా అయితే ఉంటారో ఇక్కడ కూడా అట్లానే. తర్వాత కేదార్నాథ్లో కూడా కేదార్నాథ్ పెట్టారనమాట. కేదార్నాథ్ తర్వాత అమర్నాథ్. అమర్నాథ్లో మంచు శివలింగం ఉంటుంది కదా, సేమ్ ఇక్కడ కూడా అలానే సెట్ చేశారనమాట. మంచుతో అంటే ఐస్ అన్నమాట. మనం అక్కడికి వెళ్ళి అవన్నీ ఎప్పుడు చూస్తామో తెలియదు, కానీ ఇక్కడైతే మాత్రం ఒకేసారి అన్ని టెంపుల్స్ని చూసిన ఫీల్ అయితే వచ్చిందనమాట. తర్వాత ఏమైతే ఉంటుందో సోమనాథ్ ఆలయం, తర్వాత శ్రీశైలం మల్లికార్జున స్వామి ఆలయం అవన్నీ కూడా అన్నమాట. వాటి గురించి హిస్టరీ అదంతా కూడా ఎక్కడెక్కడ ఏమేమి ఉంటాయి అవన్నీ కూడా చాలా క్లియర్గా రాసి పెట్టారనమాట. చాలా బాగుంది అంతా కూడాను.
లోపలంతా కూడా చుట్టూ తిరిగి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ శివ స్టాచ్యూ దగ్గరికి వచ్చేసాము.
ఎప్పుడైనా టెంపుల్కి వెళ్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. నాకైతే మాత్రం అదంతా కూడా అట్మాస్ఫియర్ అంతా చాలా మంచిగా అనిపించింది. శివుడైతే అక్కడ ఆ హిమాలయాస్లో చుట్టూ ఉండి కూర్చున్నట్లు భలే ఉంటుంది అసలు చూడ్డానికి, చాలా బాగుంది.
ఇక్కడ శివుని విగ్రహం వచ్చేసి 65 ఫీట్లో ఉంటుందంట. 65 ఫీట్లో ఎత్తులో అనమాట. అంత ఎత్తు శివుని విగ్రహం ఇక్కడ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక గ్లోబ్లా ఉంటుంది. అదేంటంటే నవగ్రహాలు ఉంటాయి కదా, నవగ్రహాలు అంటే గ్రహం అన్నమాట కదా. సో అలానే డిజైన్ చేశారు అది కూడాను, ఒక రౌండ్గా ఒక గ్లోబ్లా అన్నమాట, రౌండ్గా సెట్ చేశారు. చాలా బాగుంటుంది. ఇంకా తర్వాత మాకు దర్శనం అది అయిపోయిన తర్వాత కాసేపు కూర్చొని అందరూ కూడా మెడిటేషన్ కాసేపు చేస్తున్నారు, అలా ధ్యానంలా చేస్తున్నారనమాట. మేము కూడా కాసేపు కూర్చొని ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయ్యాము. రిటర్న్ వచ్చే దారిలో బుక్స్, ఐడల్స్, శివునివి ఫొటోస్ అన్నీ కూడా అమ్ముతున్నారు. ఇంకా దారిలో షాపింగ్ కూడా చాలా ఉన్నాయన్నమాట, చాలా పెట్టారు. జ్యువెలరీ ఐటమ్స్, తర్వాత క్లాత్స్, ఫుడ్ ఐటమ్స్, కిచెన్లోకి ఏమైనా కావాలంటే ఐటమ్స్ అన్నీ కూడా అన్నమాట. చాలా మంచిగా రీజనబుల్ ప్రైజెస్లోనే అమ్ముతున్నారనమాట.
అన్నీ ఒకేసారి చూసేసరికి ఏం తీసుకోవాలో తెలియదు కదా. నా పరిస్థితి కూడా అట్లనే ఉండింది. నేను ఎందులోనూ దగ్గరికి వెళ్ళి చేయిపెట్టి చూడలేదు, ఎందుకంటే ఒకసారి అవి చూసాము అంటే మా హస్బెండ్ తీసుకుంటే కానీ ఒప్పుకోరనమాట. ఎందుకు వాళ్ళని డిసప్పాయింట్ చేయడం, వెళ్ళి చూసి ప్రైజ్ అడిగేసి వచ్చేయడం అట్లా మంచిగా ఉండదు కదా. తీసుకుంటేనే వెళ్ళి చూడు అట్లా అంటారనమాట. సో అందుకని చెప్పేసి నేను ఇంకా దగ్గరగా ఏమీ కూడా వెళ్ళలేదు, అంటే టైం కూడా అయిపోతుంది, అప్పటికే 6:30 7 అయిపోతుంది అనమాట. సో ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా బయటకైతే వచ్చేసామండి. ఇది వాళ్ళ మినీ వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
బెంగళూరులో
ఉండి ఇంకా మీరు ఇవి టెంపుల్ విజిట్ చేయకపోతే ఒకసారి ఈ టెంపుల్ని విజిట్ చేసేయండి.